నమస్తే, welcome to life line. నేను శివాని. సో ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్స్ వచ్చేసి back pain and neck pain. So వీటికి కాజెస్, సిమ్టమ్స్ అండ్ ట్రీట్మెంట్స్ గురించి వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు డాక్టర్ వర్ధన్ ఫ్రమ్ వర్ధన్ ఆయుర్వేద. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు.
హలో అండి.
సో నెక్ పెయిన్ అనేది చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్. ఎవరెవరికి ఎక్కువగా నెక్ పెయిన్స్ వస్తాయి అండ్ ఎందుకు వస్తుంది?
ఒకటండి, back pain is not a symptom to silence, it is a signal to decode అంటారు. అంటే <clears throat> మనం అందరం ఆలోచిస్తూ ఉంటాం, బ్యాక్ పెయిన్ రాగానే, ఆ లక్షణం రాగానే దాన్ని ఎలా అణిచివేయాలి, అనగదొక్కాలి అని ఆలోచిస్తూ ఉంటాం. ఒక పెయిన్ కిల్లర్ వేసుకొని అణిచేస్తూ ఉంటాం. కానీ అది మనకు బాడీ ఇచ్చే ఒక సిగ్నల్. దీన్ని డీకోడ్ చేసినట్లయితే, దాని మూల కారణాన్ని వెతికినట్లయితే మనకు పెద్ద పెద్ద ఆపరేషన్లు అవసరం లేదు, స్పైనల్ సర్జరీలు అవసరం లేకుండా ఆటోమేటికలీ మనం నార్మల్ కావచ్చు. కాకపోతే if left untreated they can lead to life long complications. అంటే వీటిని ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకోకపోతే, back pain, neck pain, spondylitis, sciatica, slip disc వీటికి ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకోకపోతే లేదా కరెక్ట్ అయినటువంటి ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది కాస్త మనకి లైఫ్ లాంగ్ కాంప్లికేషన్స్కి తీసుకువెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. మీరు అడిగిన క్వశ్చన్కి <clears throat> neck pain ఎవరికి వస్తుంది అని అంటే, ఈ కాలంలో మొబైల్ యూస్ చేసే ప్రతి వారికి వస్తుంది. అంటే లెక్క ప్రకారము ఒక్క మనిషికి 2 మొబైళ్ళు లేదా 3 మొబైళ్ళు ఉంటున్నాయి ఈ కాలంలో. అంటే ప్రతి ఒక్కరికి ఎంత ఛాన్స్ ఉంది మనకి నెక్ పెయిన్ వచ్చే ఛాన్స్ అనేది మీరే ఆలోచించండి. And at the same time మన కూర్చునే పోస్చర్ లేదా నిలబడే పోస్చర్ లేదా మొబైల్ యూస్ చేసే పోస్చర్, ప్రతి 5 డిగ్రీస్ బెండ్కి మీకు 10 kgs extra weight neck మీద పడుతూ ఉంటుంది. అండ్ లేదు మనము జారిగిలా పడి సోఫాలో కూర్చూ ఉంటూ ఉంటాము. అలా కూర్చున్నప్పుడు ఆటోమేటికలీ నెక్ మీద, లోవర్ బ్యాక్ మీద స్ట్రెయిన్ ఎక్కువగా అవుతుంది. అలా ఇర్రెగ్యులర్ సిట్టింగ్ పోస్చర్స్ ఉన్న వాళ్ళకి, బీపీఓ జాబ్స్ చేసే వాళ్ళకి, లేదా సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్కి, లేదా హౌస్ వైఫ్స్కి, లేదా అకౌంట్స్ ఆఫీసర్స్కి, లేదా ఎక్కువగా మెడని వంచి చేసేటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు చేసే వాళ్ళకి ఈ నెక్ పెయిన్ వస్తూ ఉంటుంది. 10 మందిలో ఈ కాలంలో పోల్చుకుంటే స్టాటిస్టిక్స్ ప్రకారం 9 మందికి లేదా 10 మందికి ఈ నెక్ పెయిన్ ఉంటుందని ఒక స్టాటిస్టిక్స్ చెప్తుంది. And at the same time ఫీమేల్స్లో దీనికి ఛాన్సెస్ ఎక్కువ. కూర్చునే వాళ్ళకి 4 రెట్లు ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి నెక్ పెయిన్ రావడానికి. కాబట్టి మీ కూర్చునే తత్వాన్ని మార్చుకోండి, నిలబడే తత్వాన్ని మార్చుకోండి, ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ని సరిగ్గా చేసుకోండి. లేకపోతే డాక్టర్ల చుట్టూ తిరగాల్సి వస్తుంది. నెక్ పెయిన్ వచ్చినప్పుడు, సర్వైకల్ స్పాండిలైటిస్ లాంటి కండిషన్స్ వచ్చినప్పుడు దాన్ని అలక్ష్యం చేస్తే చాలా మేజర్ కాంప్లికేషన్స్ కూడా వస్తాయి. లైక్ మీకు చేతికి పరాలసిస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. And at the same time motor neuron disease అంటే MND లాంటి కండిషన్స్ కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. దీని గురించి లోతుగా ముందు ముందు చెప్తూ ఉంటాను.
ఓకే, సో డాక్టర్ గారు, ఇప్పుడు బ్యాక్ పెయిన్, ఇప్పుడు నెక్ పెయిన్ గురించి మాట్లాడితే మెయిన్ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి?
ఒకటండి, నెక్లో కంప్రెషన్ జరిగినప్పుడు నార్మల్గా మనకు ఒక నెక్లో వీక్ పాయింట్ ఉంటుందండి. C5 C6 దగ్గర ఒక వీక్ పాయింట్ ఉంటుంది. ఆ నెక్లో ఉన్నటువంటి నరం కంప్రెస్ అయినప్పుడు మూడు రకాల సిమ్టమ్స్ కనబడతాయి. Main symptoms, marginal symptoms, inexplicable symptoms అని అంటాం. ఇది text book of cervical spondylosis అనే బుక్కుల నుంచి నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. నా ఎక్స్పీరియన్స్ని కూడా జోడించి చెప్తున్నాను. మెయిన్ సిమ్టమ్స్ అంటే ఏంటి అంటే మెడలో లోకలైజ్డ్ పెయిన్ కనబడుతుంది. నెక్స్ట్ మార్జినల్ సిమ్టమ్స్ అంటే ఏంటి అంటే తిమ్మిర్లు, పోట్లు, మంటలు కనబడుతూ మీకు హెడేక్ రావచ్చు, సివియర్ ఫార్మ్ ఆఫ్ మైగ్రేన్ రావచ్చు, వర్టిగో రావచ్చు అంటే తల తిరిగిపోయినట్లుగా కనబడవచ్చు, విజువల్ డిస్టర్బెన్సెస్ రావచ్చు అంటే కంటి చూపు తగ్గిపోవచ్చు, nasal disturbances, oral disturbances, oral diseases కూడా రావచ్చు, త్రోట్లో చేంజెస్ రావచ్చు, మాటలో కూడా స్పష్టత రాకుండా ఉండొచ్చు, చెవులలో టినిటస్ అనే ఒక శబ్దంతో కూడుకున్నటువంటి వ్యాధి కూడా వస్తుంది, అంటే గుయ్యి అనే సౌండ్లు కూడా వస్తూ ఉంటాయి. కోవిడ్ తర్వాత ఇది చాలా ఎక్కువగా అయింది. సెన్సోన్యూరల్ హియరింగ్ లాస్కి కూడా దారితీస్తూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ అన్నిటితో పాటు చెస్ట్లో పెయిన్ వస్తుంది, acidity, vomiting sensation, nausea feeling ఇవన్నీ కూడా వస్తాయి. భుజం నొప్పి, మోచేయి దగ్గర నొప్పి, ఈ 3 వేళ్ళు 2.5 వేళ్ళకి తిమ్మిర్లు, పోట్లు, మంటలు ఇవన్నీ కూడా రావచ్చు. సో ఓవరాల్గా చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే నెక్లో కనుక కంప్రెషన్ ఏర్పడితే మీకు 26 లక్షణాలు వస్తాయి. ఒక లక్షణం వచ్చింది కదా ఇంకా మిగతా రావేమో అనుకుంటే పొరపాటు, అది యాడ్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే మీరు రూట్ కాజ్ ఎలిమినేషన్ చేయనంత వరకు అది యాడ్ అవుతూనే ఉంటుంది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. లేటెస్ట్గా ఒక 6 months back one of my friend వచ్చాడు నా దగ్గరికి. హార్ట్ మసగబారిపోయినట్టుగా కనబడ్డది అండ్ కార్లో వెళ్తూ వెళ్తూ డాష్ కొట్టేశాడు, హెడ్ ఆన్ కొలిజన్ అయిపోయింది. హార్ట్ ప్రాబ్లం ఉందేమో, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో అని చెక్ చేశారు. లాస్ట్కి చెక్ చేస్తే సర్వైకల్ కంప్రెషన్ ఉంది. సో సర్వైకల్ కంప్రెషన్ వల్ల అంత దాకా కూడా అంటే అంధకారం కమ్మేసేంత వరకు, అన్కాన్షియస్ అయ్యేంత వరకు కూడా తీసుకువెళ్తూ ఉంటుంది.
ఓ ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఈ నెక్ పెయిన్ అనేది రివర్సిబుల్లా, క్యూరబుల్లా అని అడిగితే ఏం చెప్తారు?
ఒకటండి, అంటే సివియారిటీని బట్టి ట్రీట్మెంట్స్ అండి. డెఫినెట్గా సొల్యూషన్స్ ఉన్నాయి. మూడో స్టేజ్, నాలుగో స్టేజ్లో, ఎర్లీ ఫోర్త్ స్టేజ్లో కూడా కత్తిఘాటు లేకుండా, అంటే సర్జికల్ ఇంటర్వెన్షన్స్ అవసరం లేకుండా, అన్వాంటెడ్ సర్జరీస్ అవసరం లేకుండా న్యాచురల్గా హోలిస్టిక్ వేలో ట్రీట్మెంట్స్ సాధ్యపడతాయి. మా దగ్గర ఇప్పటికీ 9 లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. 3.5 లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. ఇదంతా 25 సంవత్సరాలలో చేయగలిగాం. సో నెక్ పెయిన్ ఉంది అని అంటే ఆ లక్షణాన్ని అలక్ష్యం చేయకుండా కరెక్ట్ అయినటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే నెక్స్ట్ స్టేజెస్కి వెళ్ళదు. నెక్స్ట్ స్టేజెస్కి వెళ్తే ఇతర వైద్య విధానాలలో సర్జరీ ఒకటే మార్గం. ఆ సర్జరీలో కూడా బోలెడన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి సర్జరీ ఎక్కడా లేదు. కాబట్టి అవన్నీ అవాయిడ్ చేయాలి అని అంటే ఈ రోజు నుంచి మనం మారుతూ మన బాడీ గురించి మనం ఆలోచించుకుంటూ మన బాడీని మన సిగ్నల్స్ని డీకోడ్ చేసుకుంటే డెఫినెట్గా ఆయుర్వేదాన్ని అడాప్ట్ చేసుకుంటే సొల్యూషన్స్ చాలా ఈజీగా పొందవచ్చండి.
ఓకే, సో డాక్టర్ గారు, ఇప్పుడు మెడ నొప్పికి మైగ్రేన్కి ఏమైనా లింక్ ఉందంటారా?
అదే అండి, ఇంతకుముందు చెప్పినట్టుగా వెనకాల C5 C6 దగ్గర కంప్రెషన్ ఏర్పడితే ఇక్కడి నుంచి వచ్చేటువంటి ఫేషియల్ నర్వ్, ఈ నర్వ్స్ అన్నీ కూడా ఈ పంజాలాగా నర్వ్స్ వస్తాయి. చెవు వెనకాల కంటికి, ముక్కుకి, నోటికి, గడ్డానికి, హాఫ్ సైడెడ్ హెడ్కి వచ్చేటువంటి నర్వ్స్ అన్నీ కూడా ఇరిటేట్ అయిపోతాయి. అది ఇరిటేట్ అయిపోయినప్పుడు ఆటోమేటికలీ ఆ కంప్రెషన్ తోటి మీకు మైగ్రేన్ ట్రిగ్గర్ అవుతుంది. సో అట్లా సర్వైకోజెనిక్ మైగ్రేన్ అంటారు దీన్ని. సో అలా సర్వైకల్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళకి మైగ్రేన్ వస్తుంది. లేదా మైగ్రేన్ ఉన్న వాళ్ళకి నెక్ పెయిన్ వచ్చిందనుకోండి, ఇంకా మైగ్రేన్ని మీరు తట్టుకోలేనంత తీవ్రంగా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇక్కడ మూల కారణాన్ని తీసేయాలి అంటే సర్వైకల్ కంప్రెషన్ని కనుక మనం నార్మలైజ్ చేయగలిగితే, అక్కడ ఉన్నటువంటి సర్వైకల్ టెన్షన్ని మనం నార్మలైజ్ చేయగలిగితే, అక్కడ ఉన్నటువంటి కండరాలకి బలోపేతం చేయగలిగితే, ఓవరాల్ వాతాన్ని కఫాన్ని మనం నార్మలైజ్ చేయగలిగితే ఆ మైగ్రేను తగ్గుతుంది, నెక్ పెయిన్ కూడా తగ్గుతుంది. కాబట్టి హోలిస్టిక్ అప్రోచ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంతేగాని మైగ్రేన్ వచ్చింది కదా, తలనొప్పి వచ్చింది కదా అని తలనొప్పి తగ్గడానికి టాబ్లెట్లు వేసుకుంటూ పోయారనుకోండి, ఆ సొల్యూషన్ ఎప్పటికీ రాదు. నా దగ్గర ఒక పేషెంట్ కరీంనగర్ నుంచి వచ్చారు, 24 years back వచ్చారు, ఓన్లీ మైగ్రేన్ తోటి వచ్చారు. తర్వాత ఎవాల్యుయేట్ చేస్తే నెక్ పెయిన్ కూడా ఉంది అని కనబడింది, నెక్ పెయిన్ వల్ల మైగ్రేన్ వస్తుంది అని కనబడింది. నస్యకర్మ అని స్పెషలైజ్డ్ ప్రొసీజర్ ఉంటుంది, మేరు చికిత్స ఇవన్నీ కూడా చేసిన తర్వాత 24 years ఇప్పుడు మొన్న లాస్ట్ 3 weeks back వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని వచ్చారు. She is మళ్ళీ తర్వాత ఇంతవరకు కూడా ఒక్కసారి మైగ్రేన్ అటాక్ కూడా రాలేదు. సో ఎందుకు అంటున్నానంటే రూట్ కాజ్ ఎలిమినేషన్ చేస్తే సిమ్టమాటిక్ రిలీఫ్తో పాటుగా మీకు మూల కారణం కూడా వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పటికీ ఆ వ్యాధి తిరిగి రాకుండా ఉంటుంది. బట్ ప్రిఫరబ్లీ దానికి తగ్గట్టుగా ఆహార విహారాలు అన్నీ కూడా తీసుకోవాలి. నేను చెప్పబోయే డీల్స్ ఫ్రేమ్వర్క్ని కరెక్ట్గా పాటించాలి.
ఓకే, సో డాక్టర్ గారు, ఇప్పుడు ఈ నెక్ పెయిన్ ట్రిగర్ అవ్వకుండా ఉండాలంటే ఎలాంటి పనులు చేయకపోతే బెస్ట్ అంటారు?
ఒకటండి, నెక్ని వంచకుండా ఇర్రెగ్యులర్గా కూర్చునే పద్ధతులు ఇవన్నీ కూడా చేయకుండా ఓ నార్మల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేసుకుంటూ అండ్ ఓవర్గా మనం ల్యాప్టాప్, కంప్యూటర్స్, మొబైల్ జోలికి వెళ్లకుండా అండ్ మీ పోస్చర్ని మీరు కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ న్యూట్రిషన్ ఆస్పెక్ట్లో కరెక్ట్గా ఉంటే ఆటోమేటికలీ అన్నీ బాగుంటాయి. And at the same time బ్యాక్లో ఉన్నటువంటి మజిల్స్, ముఖ్యంగా సర్వైకల్ స్పైన్ దగ్గర ఉన్నటువంటి మజిల్స్, లోవర్ రెండు జబ్బల మధ్యలో ఉండే లాటిసిమస్ డార్సై ఇవన్నీ అంటాము, అలాంటి మజిల్స్ అన్నిటినీ కూడా మనం స్ట్రెంథన్ అప్ చేసుకుంటే మనం ఒకవేళ స్ట్రెయిన్ అయినా మొబైల్ చూసినా వెనకాలన్న కండరాలను బలోపేతం చేసుకుంటే ఆటోమేటికలీ అన్నీ కూడా బాగుంటాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే మన డైలీ లివింగ్ మనం సరిగ్గా చేసినట్లయితే, కూర్చునే పద్ధతి, నిలబడే పద్ధతి, పడుకునే పద్ధతి, మనం మొబైల్ యూస్ చేసే పద్ధతులు అన్నీ కూడా కరెక్ట్గా పాటిస్తే ఆటోమేటికలీ అన్నీ బాగుంటాయి.
ఓకే, మన కాలర్ రెడీగా ఉన్నారండి, శేఖర్ ఫ్రమ్ కర్నూలు. శేఖర్ గారు చెప్పండి.
Hello madam.
Sir నమస్కారం అండి, చెప్పండి.
సార్, వెనకల బ్యాక్ సైడు నడుములు కండరాల నొప్పి అన్నాడు సార్. ఎంఆర్ఐ తీసినాడు, మాత్రలు ఇచ్చాడు, తగ్గలేదు సార్.
ఓకే,
కూర్చున్నా కానీ బ్యాక్ సైడ్ నొస్తుంది సార్, రైట్ సైడు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
Kurnool sir, Kurnool.
Sir నేను రేపు కర్నూలులో ఉంటాను. టీజీ వెంకటేష్ గారి ఇంటి ఎదురుగానే ఉంది, భాష్యం స్కూల్ లేన్లో మన హాస్పిటల్ ఉంది, వర్ధన్ ఆయుర్వేద. ఒకసారి అక్కడికి రండి, మీ రిపోర్ట్స్ అన్నీ తీసుకొని రండి. మిమ్మల్ని చూసి మీ వ్యాధి తీవ్రతను బట్టి నేను పూర్తి డిస్క్రిప్షన్స్ అన్నీ, డీటెయిల్స్ అన్నీ చెప్పగలుగుతానండి.
డాక్టర్ గారు, ఇప్పుడు బ్యాక్ పెయిన్ విషయానికి వస్తే మోస్ట్లీ బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది అండ్ ఎవరెవరికి వస్తుంది?
ఒకటండి, బ్యాక్ పెయిన్ని తీసుకున్నట్లయితే ఈ కాలంలో అందరికీ కలుగుతూ ఉంటుంది. నేషనల్ పాపులేషన్ స్టడీస్ ప్రకారము every one of us should get back pain once or twice in a life time అని చెప్తారు. And at the same time 10 out of 10 పీపుల్కి ఈ బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారు. అండ్ మేల్స్లో కంపేర్ చేసుకుంటే ఫీమేల్స్ కన్నా మేల్స్లో ఎక్కువగా కలుగుతుంది ఈ బ్యాక్ పెయిన్ అని చెప్తూ ఉన్నారు. ఇది ఎందుకు వస్తుంది అనేది మనం మాట్లాడినప్పుడు ఎక్కువగా కూర్చోవడము, ఎక్కువగా నిలబడము, లేదా వెయిట్ గెయిన్ ఎక్కువగా అవ్వడము, లేదా ఒబేసిటీ లాంటి కండిషన్స్ ఎక్కువగా పెరిగిపోవడము, లేదా ట్రావెలింగ్ ఎక్కువగా చేసేటువంటి ఉద్యోగ వ్యాపారాలు చేయడము, లేదా టైట్ అండర్ గార్మెంట్స్ వేసుకోవడము, టైట్ బెల్ట్స్ ధరించడము, హై హీల్స్ వేసుకోవడము, మ్యాట్రసెస్ సరిగ్గా లేకపోవడము, పిల్లో డబల్ పిల్లోలు, ఎత్తైన పిల్లోలు వాడడము, ఇదే కాకుండా షూస్, అరిగిపోయిన షూస్ లాంటివి కూడా మన వెన్నునొప్పికి కారణమైపోతాయి. బ్యాక్ పాకెట్లో పెట్టుకునే వ్యాలెట్ దగ్గర నుంచి, బ్యాక్ పాకెట్లో పెట్టుకునే మొబైల్ పర్సుల దగ్గర నుంచి ఇవన్నీ కూడా మన బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్కి కారణమవుతాయి. అండ్ ఒక సైడ్ వేసుకునే షోల్డర్ బ్యాగు లేదా స్లింగ్ బ్యాగు ఏవైతే ఉంటాయో ఒక సైడ్ వన్ సైడెడ్ షోల్డర్కి వేసుకున్నట్లయితే అది కూడా మీకు బ్యాక్ పెయిన్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా అంతర్గత వ్యాధులు లైక్ డయాబెటీస్ ఉంది, హైపర్ టెన్షన్ ఉంది, వీటికి ఎక్కువగా మందులు వేసుకోవడం వల్ల, లేదా కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి, ప్యాంక్రియాస్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదా మీ గాల్ బ్లాడర్లో స్టోన్ ఉంది, దాని రేడియేటింగ్ పెయిన్ కూడా బ్యాక్ పెయిన్ లాగా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. లేదా మీకు ఇమ్యూనిటీ తక్కువగా ఉండేటువంటి వ్యాధులు లైక్ HIV ఉంది, లేదా ఎయిడ్స్ లాంటి కండిషను, టీబీ లాంటి కండిషను, వాటికి వేసుకునే మందులు, ఇవన్నీ కూడా మనకి ఇంకా ఇమ్యూనిటీని తగ్గించేసి బ్యాక్ పెయిన్ని తీసుకొచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో బ్యాక్ పెయిన్ అనేది మనము ఆలోచించినట్లయితే అది సిమ్టమ్ లాగానే కనబడుతుంది, చాలా చిన్న లక్షణంగా కనబడుతుంది. ఆ చిన్న లక్షణము మూల కారణం ఎక్కడా అనేది మనం వెతికి దానికి ట్రీట్మెంట్ చేస్తే నిదాన పరివర్జనమేవా అర్ధ చికిత్సితం అంటారు. అంటే కారణాన్ని కనుక్కోగలిగితే ఆటోమేటికలీ ప్రాబ్లం అంతా కూడా సాల్వ్ అవుతుంది, సగం చికిత్స జరిగిపోయినట్లే. ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్పాలి. ఇతర వైద్య విధానాలకి ఎందుకు ఈ బ్యాక్ పెయిన్ గురించి అంతగా పట్టుపడడం లేదు అని అంటే ఇక్కడ ఒక క్లాసిఫికేషన్ ఉందండి. Specific back pain, non specific back pain అనేది ఒక క్లాసిఫికేషన్ ఉంది. స్పెసిఫిక్ బ్యాక్ పెయిన్ అంటే కారణాన్ని కనుక్కోగలిగినటువంటి బ్యాక్ పెయిన్. ఇది 100%లో 10%కు మాత్రమే అట్రిబ్యూట్ చేస్తుంది. అంటే స్పెసిఫిక్ బ్యాక్ పెయిన్ 10% మాత్రమే కారణాన్ని కనుక్కోగలుగుతారు. అంటే మిగతా 90% పరిస్థితి ఏంది అని అంటే అది నాన్ స్పెసిఫిక్ బ్యాక్ పెయిన్ అంటారు. అంటే కారణాన్ని తెలుసుకోకుండానే అదే మందులు ఇస్తున్నారు, కారణం తెలుసుకోకుండానే పెయిన్ కిల్లర్లు, కారణం తెలుసుకోకుండానే మనము అనస్థెటిక్ డ్రగ్స్ ఇవన్నీ కూడా ఇవ్వబడుతున్నాయి. అయితే ఆ కారణం ఏంటి, ఆ 90%కి కారణం ఏంటి అంటే సూక్ష్మమైనటువంటి వాతం. ఆ వాతాన్ని ఎక్స్రేలలో కనబడదు, ఎంఆర్ఐలలో కనబడదు, కానీ లక్షణాలను బట్టి మీ శరీర ధర్మాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా సూక్ష్మమైనటువంటి వాతాన్ని స్టడీ చేసి దానికి ఇచ్చే ట్రీట్మెంట్ సమర్థవంతంగా ఇస్తున్నాం కాబట్టి ఇప్పటికీ 9 లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. 3.5 లక్షల మందికి స్పైనల్ సర్జరీస్ కూడా అవాయిడ్ చేయగలిగాం. మీకు కూడా ఒకవేళ బ్యాక్ పెయిన్ ఉన్నట్లయితే, నెక్ పెయిన్ ఉన్నట్లయితే, సర్జరీలు చెప్పబడినట్లయితే సెకండ్ ఒపీనియన్ కోసం మా దగ్గరికి రండి. ఫస్ట్ కన్సల్టేషన్లోనే మీకు బెస్ట్ కన్సల్టేషన్ ఇస్తాము. And at the same time మీకు ఒపీనియన్ అనేది కరెక్ట్గా ఇస్తాము. Whether it is surgical case or surgical case కాకుండా మీకు నార్మల్గా హోలిస్టిక్ వేలో దాన్ని నార్మలైజ్ చేయొచ్చా లేదా అనేది ఫస్ట్ కన్సల్టేషన్లోనే చెప్పేస్తాం. మాకు 5 బ్రాంచులు ఉన్నాయి హైదరాబాద్లో. నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్లో బ్రాంచెస్ ఉన్నాయి. విజయవాడ, కర్నూలులో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా తీసుకుంటాము. స్క్రోల్ అయ్యే నెంబర్ 04049171819 అనే నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకోవచ్చండి.
ఓకే, సో డాక్టర్ గారు, ఇప్పుడు బ్యాక్ పెయిన్కి అండ్ ఆర్థరైటిస్కి ఏమైనా లింక్ ఉందంటారా?
ఒకటండి, అంటే మనము ఆర్థరైటిస్ గురించి మాట్లాడినప్పుడు ఆర్థ్రో అంటే జాయింట్ అని అర్థం, ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ అని అర్థం. ఆర్థరైటిస్ని 107 రకాలు, కొత్తగా ఒకటి 108వ రకం కూడా కనుక్కున్నారు. ఇన్ని రకాల ఆర్థరైటిస్లో మనము క్లాసిఫికేషన్ చేసుకుంటూ పోతే సర్వైకల్ స్పాండిలైటిస్ ఆర్థరైటిసే, లంబార్ స్పాండిలైటిస్ ఆర్థరైటిసే, జువెనైల్ ఆర్థరైటిస్ అని ఉంది, సోరియాటిక్ ఆర్థరైటిస్ అని ఉంది, సెప్టిక్ ఆర్థరైటిస్ అని ఉంది, ఇలా gouty arthritis, pseudo gouty arthritis అని చాలా రకాల ఆర్థరైటిస్లు ఉన్నాయి.
అయితే ఆర్థరైటిస్లో జరిగేది ఏంటి అంటే జాయింట్ ఇన్ఫ్లమేషన్ జరుగుతుంది. ఆయుర్వేదం ప్రకారం వాతం బాగా పెరిగిపోయినప్పుడు మోకాళ్ళల్లోకి వస్తే సంధివాతం అంటాము, నడుముకొస్తే కటివాతం అంటాము, మెడకొస్తే గ్రీవవాతం అంటాము, భుజానికి వస్తే అపబాహుక వాతం అంటాము, అలా పారాలసిస్ వస్తే పక్షవాతం అంటాము. ఇలా పెయిన్ అండ్ పెయిన్ఫుల్ మెకానిజమ్స్ అన్నిటినీ తీసుకొచ్చి ఒక గ్రూప్ చేసి 80 రకాల వాత వ్యాధులు అని చెప్తారు, అశీతి వాత రోగాలు అని చెప్తారు. సో అలా వాత రోగాల గురించి ఉంటుంది. స్పైన్కి స్పెసిఫిక్గా వచ్చినట్లయితే ఒక ఫంక్షనల్ యూనిట్ ఆఫ్ స్పైన్ అని అనుకున్నప్పుడు పైనున్న వెన్నుముక, కిందున్న వెన్నుముక ఈ రెండు కదలడానికి వీలుగా ఉండడానికి ఫేసెట్ జాయింట్ అని ఉంటుంది. ఆ జాయింట్లో ఆర్థరైటిస్ వస్తుంది. ఆ జాయింట్లో ఆర్థరైటిస్ వచ్చినప్పుడు కదలికలు, స్పైన్ యొక్క కదలికలు రెస్ట్రిక్ట్ అయిపోతాయి. స్టిఫ్నెస్, పెయిన్ఫుల్ కండిషను, స్వెల్లింగు ఇవన్నీ కూడా కలుగుతాయి. ఇంకా సివియర్ అయిపోతే ఇది కాస్త వెదురు బొంగులాగా మారిపోయి కదలడానికి వీలు లేకుండా ఫ్యూజ్ అయిపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. దీన్నే DISH అనే ఒక వ్యాధి అంటారు. అంటే ఆస్టియోఫైట్స్ ఎక్కువగా పేరుకుపోయి, అంటే బొమికల మీద బొమికలు ఎక్కువగా ఏర్పడి అసలు కదలకుండా అవుతుంది. ఇంకొక రకమైన దాంట్లో యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అంటారు. ఈ మధ్య కాలంలో పోస్ట్ కోవిడ్ కండిషన్లో యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అనేది చాలా కామన్గా వినపడేటువంటి టర్మ్. దాంట్లో ఏమవుతుందంటే ఇంకా మెడను అసలు తిప్పని కూడా తిప్పలేరు అనమాట. రొటేషన్ అనేది జరగనే జరగదు. నా దగ్గరికి ఒక 27-year-old patient వచ్చాడు. ఒక 6 months back వచ్చాడు. అస్సలు కదలలేని పరిస్థితుల్లో వచ్చి ఇప్పుడు 70% రిలీఫ్ వచ్చింది. ఇప్పుడు స్విమ్మింగ్ లాంటి ఎక్సర్సైజెస్ అన్నీ చేయిస్తున్నాము. వాళ్ళ పిల్లవాడిని ఎత్తుకునేటువంటి పరిస్థితి దాకా వచ్చాడు. అంతకంటే ముందు పిల్లవాడిని ఎత్తుకోలేకపోతున్నానని ఏడ్చేసిన పేషెంటు ఇప్పుడు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే వాతం ఎంత ప్రబలంగా ఉంది, ఎక్కడ వాతం పెరిగింది, దాని మూల కారణం ఏంటి, ఏ స్థానంలో అది వాతం పెరిగింది, ఏ దోషాలు ఏ ధాతువులలో ఎక్కువగా ప్రబలిపోయింది, ఆ ప్రాబ్లమ్ అన్నింటినీ కూడా రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేయాలి. దీన్ని రెక్టిఫై చేసినప్పుడు, మూల కారణాన్ని తీసివేసినప్పుడు డెఫినెట్గా పెయిన్ అండ్ పెయిన్ఫుల్ కండిషన్స్ అన్నింటినీ కూడా నార్మలైజ్ చేయొచ్చు, including back pain.
Okay, so doctor గారు, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి సెక్షువల్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉందంటారా?
డెఫినెట్లీ ఎస్ అండి. అంటే నార్మల్గా పేషెంట్లు ఏం చేస్తూ ఉంటారంటే బ్యాక్ పెయిన్తో వచ్చినప్పుడు ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ గురించి అసలు మాట్లాడరు. కాకపోతే ఇక్కడ రెండిటికి లింక్ ఉంటుంది అని మేము చెప్పడం స్టార్ట్ చేశాక మాతోని డైరెక్ట్గా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఒక సింపుల్ పాయింట్ చెప్తాను. ఫస్ట్ మన బాడీలో 5 రకాల వాతాలు ఉంటాయి. బొడ్డు కింది ప్రాంతంలో ఉండేటువంటి వాతాన్ని అపానవాతం అంటాం. ఈ అపానవాతానికి 5 కృత్యాలు ఉంటాయి. ఒకటి, యూరిన్ అవుట్లెట్ సరిగ్గా జరుగుతుంది, అంటే మన మూత్రం సరిగ్గా, మూత్రవేగాన్ని సరిగ్గా నియంత్రించడం. రెండోది మల వేగాన్ని నియంత్రించడం. మూడోది మన ఆర్గాజము, ఎజాక్యులేషను, ఈ సెక్షువల్ యాక్టివిటీ అంతా కూడా సరిగ్గా సాగేటటువంటి ఫంక్షనాలిటీని కూడా ఈ అపానవాతం కలిగి ఉంటుంది. నాలుగోది, ఫీమేల్స్లో మెన్స్ట్రువల్ సైకిల్ ఫ్లో ఏదైతే ఉంటుందో ఆ ఫ్లోని కూడా నియంత్రించేది ఈ అపానవాతమే. ఐదోది గర్భ నిష్క్రమణ క్రియ అంటారు. అంటే 9 నెలలు గర్భాన్ని ధరించి 9 నెలలు దాటిన తర్వాత ఏదైతే ఆ బేబీ బయటికి రావాలో ఆ ప్రాసెస్ కూడా ఈ అపానవాతం ఫంక్షనాలిటీ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా నార్మల్ ఫంక్షనాలిటీస్ ఆఫ్ అపానవాతం చెప్పాను. ఇదే అబ్నార్మల్గా అయిందనుకోండి, మీకు యూరిన్లో చేంజెస్ కనబడతాయి, మోషన్లో చేంజెస్ కనబడతాయి, అంటే కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. And erection, ejaculation, premature ejaculation and at the same time orgasm, వీటన్నిటిలో కూడా చేంజెస్ కనబడతాయి. హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వచ్చి మెన్స్ట్రువల్ సైకిల్లో కూడా చేంజెస్ కనబడతాయి. అండ్ రిపీటెడ్ అబార్షన్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అంత దాకా వాతం పెరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వాతం ఇంతకుముందు నేను ఫస్ట్ చెప్పాను, అందుకే బ్యాక్ పెయిన్ ఒక లక్షణంగా కనబడ్డప్పుడు దాన్ని సైలెన్స్ చేయకూడదు, దాన్ని డీకోడ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆ డీకోడ్ ఆయుర్వేదం ద్వారా సాధ్యపడుతుంది. ఆయుర్వేదాన్ని అడాప్ట్ చేసుకోండి. ఆయుర్వేదాన్ని అడాప్ట్ చేసుకొని మీ డైలీ లివింగ్ని కనుక సరిగ్గా పాటిస్తే, లేదా మీకు వ్యాధి వచ్చిన తర్వాత కూడా ఆయుర్వేదాన్ని ఆపాదించుకున్నట్లయితే డెఫినెట్గా సొల్యూషన్స్ వస్తాయి. సర్జరీ దాకా వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే, సో మనకి కాలర్ రెడీగా ఉన్నారండి, రాయచూరు నుంచి రాజేష్. రాజేష్ గారు చెప్పండి.
మేడం, ఇక్కడ బ్యాక్ పెయిన్ ఉన్నది, అంటే లెఫ్ట్ సైడ్ ఉన్నది మేడం, L4 L5 ఒకటి 3 ఇయర్స్ నుంచి ఉన్నది సార్.
ఎప్పటి నుంచి అండి? మరి ఎట్లా దాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకుంటున్నారు?
ఐస్ బ్యాగ్ పెడుతున్నాను, ఎక్కువ పెయిన్ వస్తుంటాను.
ఏమవుతుంది?
ఐస్ ప్యాక్ పెడుతున్నాను సార్, ఐస్ అప్లై చేస్తాను.
ఐస్ ప్యాకా? ఐస్ ప్యాక్ పెట్టుకుంటే తగ్గిపోతుందా?
అప్పుడు రిలీఫ్ వస్తుంది, మళ్ళీ ఏమైనా బైక్లో పోవడం, ఏదైనా డ్రైవింగ్ చేయడం వస్తుంటే మళ్ళీ వస్తున్నది పెయిన్.
మరి దాని మూల కారణం మరి మీ డ్రైవింగ్లో ఉంది, మీ కూర్చునే విధానంలో ఉంది, మీ నిలబడే విధానంలో ఉంది. అది మార్చకుండా అది తాత్కాలిక ఉపశమనం కోసం మీరు ప్రయత్నం చేస్తే సరిపోదు కదండి. మూల కారణాన్ని తీసివేసే ప్రయత్నం చేయాలి. ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మూల కారణం, ముళ్ళు గుచ్చుకుంది, ముళ్ళు తీయకుండా మీరు ఒలింపిక్స్కి పరిగెడతానంటే కుదురుతుందా అండి? సో ఫస్ట్ మూల కారణాన్ని మనం తీసేయడానికి ప్రయత్నం చేయాలి. ఆ ముళ్ళును తీసేయడానికి ప్రయత్నం చేయాలి. అది కూర్చునే విధానంలో ఉందా, నిలబడే విధానంలో ఉందా, మీ పోస్చర్లో ఉందా, మీ డైట్లో ఉందా, మీ లైఫ్ స్టైల్లో ఉందా, మీ ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్లో ఉందా, ఇదంతా కూడా కరెక్ట్గా మనం గ్రహించి దాన్ని తీసివేయడానికి ప్రయత్నం చేయాలి. సో మీరు ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. 04049171819 అనే నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రండి. డెఫినెట్గా మీ కారణాన్ని వెతికి కారణాన్ని తీసేసి మీ బ్యాక్ పెయిన్ని కూడా తగ్గించడానికి ప్రయత్నం చేద్దాం.
ఓకే, సో డాక్టర్ గారు, ఇప్పుడు ఈ బ్యాక్ పెయిన్ అండ్ నెక్ పెయిన్కి ల్యాక్ ఆఫ్ విటమిన్ డి కూడా ఒక మెయిన్ రీజన్ అని చెప్పచ్చా?
డెఫినెట్లీ ఎస్ అండి. అంటే నార్మల్గా ఆయుర్వేదంలో ఒక చిన్న కాన్సెప్ట్ ఉంది, ఆశ్రయీభావ సంబంధం అంటాం. అంటే అస్థిధాతువు అంటాం. అంటే బోన్ స్ట్రెంగ్త్ అండ్ వాతానికి కంపారిజన్ తీసుకొస్తే బోన్ స్ట్రెంగ్త్ తగ్గిపోతున్నా కొద్దీ ఆటోమేటికలీ వాతం పెరిగిపోతూ ఉంటుంది. అందుకని అస్థిధాతు పుష్టికర ఆహారాలు తీసుకోవాలి అని చెప్తాం. దాంట్లో నిజం చెప్పాలంటే నాన్ వెజిటేరియన్స్కి మేము డైట్ చార్ట్ ఇవ్వడం చాలా ఈజీ అండి. కీమా, మటను, పాయ ఇవన్నీ ఎక్కువగా తీసుకోమంటాము, కాల్షియం రిచ్ ఫుడ్ తీసుకోమంటాం. అదే వెజిటేరియన్స్కి వచ్చేసరికి సోయా బీన్స్ లేదా లెంటిల్స్, చిక్కుడుకాయలు ఇట్లాంటివి ఎక్కువగా తీసుకోమంటాము. Milk and milk based products తీసుకోమంటాం. పెరుగుని మాత్రం మానేయమని చెప్తాం. So at the same time butter మిల్క్ని ఎక్కువగా తీసుకొని మీ గట్ బ్యాక్టీరియాని రీవైటలైజ్ చేయమని చెప్తాం. సో మీరు అడిగిన క్వశ్చన్కి ఒకసారి అస్థిధాతు క్షయం జరిగింది, బోన్ డెన్సిటీ తగ్గుతుంది, వైటమిన్ డి తగ్గుతుంది, ఆటోమేటికలీ మీ వాతం పెరిగిపోతుంది. వాతం పెరిగితే 42 రకాల లక్షణాలు కనబడతాయి. దాంట్లో నొప్పి, తిమ్మిర్లు, పోట్లు, మంటలు ఇవన్నీ కూడా కనబడతాయి. అంతెందుకు మీకు కార్ష్య కార్ష్ణ గాత్రకంప స్ఫురణోష్ణ కామిత సంజ్ఞ నిద్రానాశ ఇవన్నీ ఇట్లా శ్లోకం ఉంటుంది. ఈ శ్లోకంలో ఈవెన్ రిపీటెడ్ అబార్షను, కంజత్వము, కుబ్జత్వము ఇవన్నీ కూడా వచ్చేటువంటి లక్షణాలు కూడా చెప్తారు ఆయుర్వేదంలో. కాబట్టి బోన్ డెన్సిటీని కాపాడుకోండి, మీ వైటమిన్ డిని ఈజీగా ఫ్రీగా అవైలబుల్ ఉన్నటువంటి సన్లైట్కి ఎక్స్పోజ్ కండి, మంచి ఫుడ్స్ తినండి, న్యాచురల్గా న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోండి. డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఒకసారి ప్రాబ్లం వచ్చింది అని అంటే మాత్రం డెఫినెట్గా అది ఇంకా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నార్మలైజ్ చేసుకునే ప్రయత్నం చేయాలి.
ఓకే, సో డాక్టర్ గారు, back pain and neck pain గురించి వివరించినందుకు thank you so much అండి.
Thank you అండి.
సో ఇది ఇవాల్టి Life Line. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.